హలో అండి, welcome to our channel మీతో మీ శ్రీ. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ రెసిపీ కంది పొనగంటాకు ఫ్రైని చూపించబోతున్నాను. ఇది మీకు న్యూట్రిషనే కాదండి, చాలా టేస్టీ కూడా. ఇది మీకు వేడివేడి అన్నంలో తట్టు పప్పు కానీ సాంబార్ కానీ రసం కానీ కాంబినేషన్గా తీసుకుంటే సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇక రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక కప్పు కందిపప్పు తీసుకొని దాన్ని two to three times wash చేసుకొని ఒక పాన్లోకి తీసుకోండి. దానికి సరిపడా వాటర్ అంటే వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకోండి. Then మూతని యాడ్ చేసి ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోండి. ఒక కట్ట పొనగంటి ఆకు తీసుకొని వన్ ఇంచ్ సైజు ఉండేలాగా కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకున్న పొనగంటి ఆకుని బాగా వాటర్లో వాష్ చేయండి. వాష్ చేసిన దాన్ని పాన్లోకి తీసుకోండి. స్టవ్ వెలిగించుకొని పొనగంటాకుని తీసి పెట్టుకున్న పాన్ని స్టవ్ పైన పెట్టండి. ఈ పొనగంటాకులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు అండ్ ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేయండి. ఎందుకంటే ఇది ఉడికే టైంలో ఆ ఆకుకి ఈ ఉప్పు పసుపు బాగా పడుతుందన్నమాట, మంచి టేస్ట్ వచ్చేదానికి. ఇంకా సరిపడా వాటర్ని యాడ్ చేయండి, అంటే ఒక చిన్న గ్లాస్ సరిపోతుంది. ఇక మూత పెట్టుకొని పాన్కి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఈ ఉడికిన పొనగంటాకుని జల్లి గిన్నెలోకి వడగట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని తవ్వ పెట్టండి. తవా పెట్టిన తర్వాత ఒక two to three tablespoons oil add చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక రెప్ప కరివేపాకు వేయండి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లిని తొక్కు తీసి సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి వేసుకోండి. ఈ వెల్లుల్లి అనేది ఈ కంది పొనగంటాకు కూరకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇదే ఫ్లేవర్ని కూడా బాగా తీసుకొస్తుంది ఈ రెసిపీకి. ఇప్పుడు బాగా ఫ్రై అయింది కదండి. దీనిలోకి మనం స్టార్టింగ్లో ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పుని వాటర్ అంతా ఫిల్టర్ చేసేసి యాడ్ చేసుకోండి.
బాగా మిక్సప్ చేయండి. అంటే ఆ కందిపప్పుకి ఉన్న తడి అంతా డ్రై అయిపోయేదాకా. ఇక కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది అంతా డ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్న పొనగంటి ఆకుని కూడా యాడ్ చేసేయండి. అన్నిటిని బాగా మిక్సప్ చేయండి. ఇలా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత ఫైనల్గా మనము శనగల పొడిని యాడ్ చేద్దామండి. దీన్ని శనగల కారం అని కూడా అంటారు. తాలింపుల్లో ఎక్కువగా ఈ పొడిని యాడ్ చేస్తుంటారు. ఇది ఎలా చేసుకోవాలి అనేది ఫర్దర్ వీడియోస్లో నేను మీకు చూపిస్తాను. సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఒక నాలుగు చెంచాలు తినే శనగపప్పు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ఎండు కారం అండ్ కొంచెం సరిపడా ఉప్పు అండ్ కావాలనుకుంటే ఎండు కొబ్బరిని కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. వీటిలన్నిటిని మిక్సర్ చేసేసుకొని యాడ్ చేసేయడమే ఈ శనగల పొడి. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేయండి మన రెసిపీకి. అంతేనండి, యామీ అండ్ టేస్టీ కంది పొనగంటాకు ఫ్రై రెడీ. వేడి వేడి అన్నంలో, అందులోనూ రసం కాంబినేషన్లో కనుక కనుక తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని చేసుకొని తినండి. మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. మీతో మీ శ్రీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.